సభాధ్యక్షులు, విశాఖ నగర అధ్యక్షులు, గౌరవ శాసనసభ్యులు వంశీ గారికి, వేదికను అలంకరించిన మన జనసేన పార్టీ శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్లకి చైర్మన్లు, కార్పొరేటర్లు, అందరికన్నా ముఖ్యంగా మన జన సైనికులు, వీర మహిళలు, ఈరోజు మనందరం కూడా ఒక బాధ్యతతోటి రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణం కోసం, సంస్థాగతంగా బలోపేతం అవడం కోసం ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రస్థానం మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారితో చేసిన అనుభవంతో మనం చేయబోయే కార్యక్రమం ఈ నెల 28వ తారీఖున, 29వ తారీఖున, 30వ తారీఖున విశాఖపట్నంలో నిర్వహించుకోబోతున్నాం. దీని వెనక చాలా ఆలోచన, ఎంతో నేర్పు, ఓపిక, సహనం, తొందరపడకుండా హడావుడిగా చేసే కార్యక్రమాలు కాకుండా వేసే ప్రతి అడుగు పార్టీ నిర్మాణం కోసం, మన నాయకత్వం కోసం, జన సైనికుల కోసం, వీర మహిళల కోసం, రాష్ట్ర ప్రజల కోసం, దేశ ప్రజల కోసం అని ఆలోచించే మన అధ్యక్షుల వారి భావన మనందరం కూడా ఆ రోజు ప్రతిబింబించాలి. నేను ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఒక వారం క్రితం మొట్టమొదటిసారి విశాఖపట్నం వచ్చినప్పుడు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుందాం, విస్తృత స్థాయి సమావేశం అని అనుకున్నాం. చాలామంది ఈరోజు కూడా కొంతమంది నాతో మాట్లాడుతూ బహుశా మెంబర్షిప్ డ్రైవ్ కోసం ఏమో అని అనుకుంటున్నారు. కాదు, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సింది, కొన్ని కొన్ని కార్యక్రమాలు మనం చేసేది ప్రజలకి మరింత దగ్గర అవడానికి కోసం. మన పైన ప్రజల నమ్మకంతో ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు ఏ విధంగా మనం ఆ బాధ్యతను నిర్వహించుకుంటూ పరిపాలన యంత్రాంగం ద్వారా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అనేక కార్యక్రమాల్ని మనం ఏ విధంగా జనసేన పార్టీ తన వంతు తను బాధ్యతగా ప్రజల్లోకి తీసుకెళ్ళామనే దానిపైన చర్చించుకునే సందర్భం ఇది. సంవత్సరం కాలం పూర్తయింది. పిఠాపురం సభలో కూడా చాలామంది రోడ్ మ్యాప్ ఇస్తారని ఎదురు చూశారు. కానీ Pawan Kalyan గారికి ఉన్న అనుభవం, ఆయనకున్న దూరదృష్టి, ఆయన చెప్పిన మాటలు దేనికోసం అంటే కూటమిలో మనకున్న బాధ్యత కోసం, మనం అందరం ఎంత కష్టపడి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చామో ఆయనతో పాటు నిలబడిన వ్యక్తుల్ని గౌరవించుకోవడానికి కోసం, పిఠాపురం ప్రజలకి మనం కృతజ్ఞత చెప్పుకోవడానికి కోసం ఆ సభని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆవిర్భావ దినోత్సవం రోజు మీరందరూ కూడా పాల్గొన్నారు. హరిప్రసాద్ గారు ఇప్పుడే అన్నట్టు ఒక అద్భుతమైన రాజకీయాల్లో మనకు కనపడే ప్రతి మీటింగ్లో కూడా సందర్భం ఏంటంటే మన వీర మహిళలు మన నాయకులు కార్యకర్తలతో పాటు వాళ్ళు కూడా సమానంగానే పోటీగా ఉంటారు. అందులో విశాఖపట్నంలో ప్రత్యేకత, ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా స్టార్టింగ్ నుంచి విజయ్ ఉన్నాడు, సందీప్ ఉన్నాడు, ఇక్కడ తాతారావు గారు, నేను 6-7 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. చిన్న కార్యక్రమం చేసినా కూడా వచ్చిన 10 మందిలో 5గురు ఖచ్చితంగా మన వీర మహిళలు ఉండేవాళ్ళు. నిజంగా మీ స్ఫూర్తిని అభినందించాలి. పార్టీ అధ్యక్షుల పైన, పార్టీ పైన మీకున్న నమ్మకాన్ని, మీ గౌరవం నిలబెట్టేటట్టు మీ అందరం కూడా ఆయన కింద పనిచేసినప్పుడు మేము నేర్చుకున్న మాటల్ని ఎప్పుడు కూడా వీర మహిళలకు గౌరవం ఇచ్చేటట్టు అనుక్షణం జనసేన పార్టీలో ఆ ప్రాధాన్యత ఇచ్చుకుంటూనే వస్తున్నాం. ఈరోజు కూడా ఈ 12 కమిటీల్లో ఎక్కువ మంది సభ్యులు ఎక్కడున్నారంటే వీర మహిళలునే ఉన్నారు. 32 మందికి ఇచ్చారు ఈరోజు స్థానం. సో ఆ విధంగా మనం ప్రోత్సహించుకుంటూ, ఎందుకంటే నేను మరవలేని సంఘటనలో ఒకటేంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయంగా కొంచెం ఆలోచించి ఆ రోజున తెలుగుదేశం పార్టీ కూడా బహిష్కరిస్తున్నాం అనే మాట చెప్పారు. కానీ Pawan Kalyan గారు మన యువతకు స్ఫూర్తిగా ఉండాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి, వన్ సైడ్ ఎలక్షన్ జరగకూడదు, ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో యునానిమస్గా జరగాలని దాన్ని మీరు ఎదుర్కోండి అన్నప్పుడు ఎక్కువ శాతం ఆ రోజు నిలబడి నామినేషన్ వేసింది మన వీర మహిళలే రాష్ట్ర వ్యాప్తంగా.
రాజకీయాల్లో చాలా మార్పులు చూస్తూ ఉంటాం. ఈరోజు ప్రభుత్వంలో మనం ఉన్నామంటే 2019లో మన ఎన్నికలు ఓడిపోయిన తర్వాత 3 నెలలకే ప్రజల పక్షాన వచ్చి మనం నిలబడి ఏ విధంగా Pawan Kalyan గారితో ఆ రోజు లక్షల మంది నడుచుకుంటూ లాంగ్ మార్చ్లో భవన నిర్మాణ కార్మికుల కోసం మనం ఒక సోదర భావంతో చేసిన కార్యక్రమాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కొన్ని కార్యక్రమాలు వర్తమాన రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ చేయలేదు, కానీ 5 సంవత్సరాల్లో JanaSena Party చేసింది. ప్రజల పక్షాన్ని నిలబడ్డాం. ఏదో తూతూ మంత్రంగా మెడికల్ క్యాంపులు, లేకపోతే బ్లడ్ క్యాంపులు, లేదా అన్నదాన కార్యక్రమాలు కాదు మనం చేసింది. నిజాయితీగా చేసాం. ప్రతి కార్యక్రమం వెనుక స్ఫూర్తి ఉండింది. డొక్కా సీతమ్మ గారి పేరు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళింది ఎవరు? మన పార్టీ అధ్యక్షులు తప్ప చెప్పండి. ఎంతో మహానుభావురాల. మధ్యాహ్న భోజనం పథకం కింద మన బడి పిల్లలకి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మనం చేస్తున్న కార్యక్రమం ద్వారా పూర్వకాలం సొంత కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా, ఆస్తులు లెక్క చేయకుండా ఎవరు వచ్చినా సరే వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి డొక్కా సీతమ్మ గారు ఆ రోజు చేసిన కార్యక్రమాల్ని మనం ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, వీటన్నిటినీ కూడా ఈ మన కార్యక్రమంగా మనం భావించుకోవాలి. ఈ సంవత్సర కాలంలో లోపించింది ఏంటంటే ఇంకా మీ అందరిలోనూ ప్రభుత్వం మనదనే భావన మీరు ఏర్పడడం లేదు. రావాలి, ప్రభుత్వం మనది, దానికోసం మనం కష్టపడ్డాం. కూటమిలో మనం రాత్రి పగలు కృషి చేసి, త్యాగాలు కూడా చేసి, కేసులు పెట్టించుకుని, ఎంతమంది పైన కేసులు ఉన్నాయి ఇక్కడ చేతులు ఎత్తండి ఒకసారి చూడండి బాబోయ్, ఇంతమంది పైన కేసులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎత్తారు కదా వెనకాల. అందులో ఎక్కువ శాతం 307లో పెట్టి పెట్టారు ఆ రోజున. 307 2 పెట్టారు, అందుకేనండి. సో ఆ రోజున మనం ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నాం, ఎంత సంతోషంగా ఎదుర్కొన్నాం. జైలుకి వెళ్ళాలంటే రండి పదండి మనం కూడా వస్తామని చెప్పి అందరం వెళ్ళాం. ఆ రోజు అర్ధరాత్రి 2ంటికి Pawan Kalyan గారు నేను కూడా సిద్ధమయ్యాం పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి. కానీ మీరు ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారో మాకు తెలియదు, ఎక్కడ తిరగాలో మాకు అర్థం కాలేదు. ఎందుకంటే మీకు ధైర్యం నింపడానికి కోసం, మీతో పాటు నిలబడడానికి కోసం, అంతేగాని పదవుల కోసం కాదు మనం చేసిన ఈ ప్రయాణం. దయచేసి మీరు అందరూ కూడా గమనించాలి. చాలామంది ఈ రోజున ఏదో ఒక పదవి వస్తే ఏదో హడావిడిన కారు మీద పేరు రాసుకోవడానికి కోసం, బోర్డులు రాసుకోవడానికి కోసం అనుకుంటారు. కానీ జనసేన పార్టీలో ప్రతి ఒక్కరు కూడా నిలబడింది రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజానికాని కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం నిలబడ్డాం, పదవుల కోసం కాదు. పదవులు వచ్చాయి కాబట్టి మనకి బాధ్యత పెరిగింది. ఈ పదవుల ద్వారా మనం ఇంకా ఏం చేయగలుగుతాం, ఇంకా ఎంత మనం మెరుగైన పరిపాలన అందించగలుగుతాం, వాటి గురించి ఈ సభ. ఒక ఆలోచన మీ అందరిలో కూడా రావాల్సింది ఏంటంటే, కూటమిలో ఉన్నాం మనం. ఖచ్చితంగా గతంలో మనం ఇక్కడ జీవీఎంసీ ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీతో అప్పుడే కుదిరింది మనకి పొత్తు, వారం 10 రోజులు కూడా కాలేదు, కానీ ఎలక్షన్లు వచ్చినాయి. ఆ సందర్భంలో మనం 50 స్థానాలు మనం, 48 స్థానాలు వాళ్ళు అనే ఆలోచనతోటి కుదుర్చుకున్నాం. ఎందుకు ఆ విధంగా చేసాం? చాలా చోట్ల మన వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు, ఆవేశానికి గురయ్యారు, ఆగ్రహానికి గురయ్యారు, నాయకుల్ని తిట్టారు, కొట్టారు, అన్నీ జరిగినాయి. కానీ ఆ రోజు జరిగిన కార్యక్రమం ఏ విధంగా మనం ముందు తీసుకెళ్ళాం చెప్పండి? ఈరోజు రాష్ట్రానికి ఉపయోగపడిందా లేదా? ఆ రోజు భారతీయ జనతా పార్టీలో పొత్తు లేకపోతే ఈరోజు andhra pradesh లో మనకి ఈ విధంగా ధైర్యంగా మనం అమరావతి చేయగలుగుతాం, పోలవరం చేయగలుగుతాం, ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోగలుగుతాం అనే భావన ప్రజల్లో కలిగేదా మీరు చెప్పండి? అటువంటి త్యాగాలు, అటువంటి ఆలోచన, మన అదృష్టం ఏంటంటే మనకు అటువంటి నాయకత్వం Pawan Kalyan గారిలో ఉంది. దూరదృష్టితో ఆలోచించి ప్రతి అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ మనం ముందుకెళ్ళాం. వీర మహిళలు మీరు చేసిన ఒక గొప్ప ప్రస్థానం ఈరోజు స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరికి మిగిలింది. రాష్ట్రంలో అనేక అనేక కార్యక్రమాల్లో మనం ఇబ్బందులు పడుతున్నాం. సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం మన వీర మహిళల్ని ఎవరైనా చూసారా చెప్పండి? ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టారు, ఎంతమందిని వాళ్ళ ఇళ్లలో క్షోభ కలిగించే విధంగా చేశారు. రాజకీయాలకే దూరంగా ఉందాం అనుకున్నారు. రూపా గారు వచ్చారా? రూపా గారు మన పార్టీలో చేరిన 48 గంటల లోపే ఆమె పైన 307 పెట్టి జైలుకి తీసుకెళ్లారు ఆ రోజున. కూర్చో తల్లి. సో ఇవేవో మనం పబ్లిసిటీ చేసుకోవడానికి కోసం, మీడియా మేనేజ్మెంట్ చేసుకోవడానికి కోసం కాదు మన ప్రస్థానం. మనందరం కూడా చాలా కష్టపడ్డాం, ఒకరికొకరు తోడుగా ఉన్నాం. ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా మనం వచ్చి నిలబడే వాళ్ళం. అది మన గొప్పతనం. నిజంగా ఆ రోజు రూపా గారిని ప్రత్యేకంగా ఎందుకంటున్నానంటే రూపా గారు ఎవరో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ ఆమె కోసం, ఆమె కుటుంబం కోసం నిలబడదాం నిలబడదాం అనే తపన మన నాయకులందరిలో కూడా ఉండింది ఆ రోజు. మా గురించి కాదు మేము వరి అయ్యేది, ఆమె గురించి వరి అయ్యేది అని తాతారావు గారు పచ్చాలని చెప్పాడు. సందీప్ కూడా అదే ఆ రోజున జైల్లో ఉన్నప్పుడు మనం చేసిన కార్యక్రమాలు అదంతా మనకి ఒక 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 టీచింగ్ లెసన్ అది. దాన్ని మనం ఉపయోగించుకోవాలి రాబోయే రోజుల్లో. ఇందాక పొరపాటున సోదరుడు విజయ్ ఇంకా మనకి వారం రోజులు ఉందని చెప్తున్నాడు. వారం రోజులు లేదు, 4 రోజులే ఉన్నాయి మనకి. 4 రోజులు ఒక రోజు పండగ ఉంది. పండగ రోజు కూడా భారీ వర్షాలని చెప్పి మనకి ఫోర్కాస్ట్ వస్తుంది. కాబట్టి 3 రోజులే ఉన్నాయి మనకి. ఈ 3 రోజుల్లో ఈ 12 కమిటీలు మేము ఇంకొక అరగంటలో కేంద్ర కార్యాలయం నుంచి రిలీజ్ చేస్తాం. ఎవరైతే చైర్మన్లుగా ఉన్నారో, ఎవరైతే గౌరవ శాసనసభ్యులకి ప్రధానమైన బాధ్యత అప్పచెప్పాం, ఎందుకంటే కోఆర్డినేషన్ కోసం వాళ్ళ నాయకత్వంలో ఈ కమిటీలందరూ కూడా కలిసికట్టుగా, అందులో ఉన్న సభ్యులందరూ కూడా దయచేసి ప్రతిరోజు మీరు కలుసుకుంటూ మాట్లాడుకుంటూ వాట్సాప్ గ్రూపులు పెట్టుకుని ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకుంటే మన andhra pradesh నుంచి, తెలంగాణ నుంచి వచ్చే మన జన సైనికులు, వీర మహిళలు, మన నాయకులు, పార్టీని నమ్ముకొని ఇన్ని రోజులు ప్రయాణం చేసిన మన వ్యక్తులందరికీ కూడా మనం ఆ గౌరవం చూపించాలి, ఆ ఆతిథ్యం మీరు చూపించాలి. అద్భుతంగా welcome చెప్పండి. ఎక్కడ కూడా లోటు లేకుండా ఏర్పాట్లు చేసామనే భావన కలగాలి. ఏ విధంగా వాలంటీర్గా మన పార్టీలో ఎంతోమంది ముందుకు వచ్చి నిలబడతారు, అదే స్ఫూర్తిని ఇక్కడ తీసుకొద్దాం. చక్కటి ప్రాంగణాలు కూడా సెలెక్ట్ చేశాం. ఇప్పుడు మనం ఇక్కడ ఈ మీటింగ్ ప్రాంగణం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంకి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. ఆ రోజు వెస్టిండీస్ తోటి కపిల్ దేవ్ గారు వచ్చి విజయం సాధించిన పిచ్ ఇది భారతదేశం కోసం. ఇక్కడే అనేక రాజకీయ నాయకులు కూడా వచ్చి ప్రసంగాలు చేశారు జాతీయ స్థాయిలో. ఈ రోజున మన పార్టీలో మనం చేసుకున్న ఈ కార్యక్రమం, మోడీ గారు కూడా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ మన పార్టీ నుంచి మనం చేసుకున్న ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. 28వ తారీఖున ఉదయం 9 గంటలకి Janasena legislature party meeting party అధ్యక్షులు Pawan Kalyan గారి నేతృత్వంలో దాదాపు 3 గంటలు అది సాగుతుంది. అందులో అనేక అంశాలు చర్చించుకుంటాం. శాసనసభలో మేము అవలంబించాల్సిన తీరు, ఏ విధంగా ఒక డిసిప్లిన్ విధానంలో ముందుకెళ్ళాలి, ఏ విధంగా మేము ప్రజలు కోరుకుంటున్న అంశాల్ని అక్కడ మేము ప్రతిబింబించాలి, ఏ విధంగా మా నియోజకవర్గాల్లో ఉన్న బాధ్యతల్ని మీ తరఫున, ప్రజల తరఫున స్థానికంగా ఉన్న సమస్యలపైన మాట్లాడే అవకాశం దొరికినప్పుడు శాసనసభలోను శాసన మండలిలోనూ మాట్లాడాలి, పార్లమెంట్లో ఏ విధంగా మన గలం విప్పాలి అనే అంశాలపైన మన పార్టీ అధ్యక్షులు మా అందరికీ కూడా ఒక డైరెక్షన్ చూపిస్తారు. ఆ మీటింగ్ అయిన తర్వాత మధ్యాహ్నం 3ంటికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన JanaSena పార్టీ కార్యవర్గాన్ని అందరినీ కూడా ఆహ్వానించాం. సుమారు 300 మంది కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, తెలంగాణ నుంచి కూడా వస్తున్న మన సోదరులు, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, spokes persons, secretaries, joint secretaries, వీర మహిళలు, రీజనల్ కోఆర్డినేటర్లు అందరికీ సమానంగా అవకాశం కల్పించి ఆ రోజు కూడా 3ంటికి ప్రారంభమయ్యే సమావేశం 3 గంటల సేపు సాయంత్రం 6 వరకు కొనసాగుతుంది. ప్రెసిడెంట్ గారి ఆలోచనల మేరకు ప్రతిరోజు కూడా ఈ ప్రాంతంలో ఉన్న కళాకారులకి మనం గుర్తింపు ఇవ్వాలి. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు ఏర్పాటు చేయమన్నారు. ఆ రోజు సాయంత్రం 6ంటికి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి మనందరం కూడా కూర్చుని వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా మనం పార్టిసిపేట్ చేయాలి. 29వ రోజున సేనాతో సేనాని అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఇందాక సోదరుడు విజయ్ కుమార్ అన్నట్టు ఎక్కడ మనం మాట్లాడినా, ఎక్కడ కలుసుకున్నా పార్టీ విషయాల గురించి మీలో ఉన్న అభిప్రాయం వ్యక్తపరచడానికి మీరు కోరుకునే ఆ సమయం, అభిప్రాయంతో పాటు ఇంకా మెరుగైన పరిపాలన అందించాలి, కొత్త ఆలోచన ఉంది అనే ఆసక్తికరమైన యువత చాలామంది మన పార్టీలో ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం ఓపికగా వినాలి. నాకు బాగా గుర్తు, 3 సంవత్సరాల క్రితం ప్రెసిడెంట్ గారు ఒక కార్యక్రమం ఆలోచించారు, చేయలేకపోయాం. రాజకీయ పరిస్థితుల వలన ఆ రోజున మధ్యలో కోవిడ్ కూడా వచ్చింది కాబట్టి చేయలేకపోయాం. రాజ్యాంగం పైన శిక్షణ ఇద్దాం మన వాళ్ళందరికీ అనే ఆలోచన కళ్యాణ్ గారికి వచ్చింది. దాని వెనక ఎందుకంత బలమైన భావన అంటే, చట్టం గురించి మనం స్ట్రాంగ్గా ఉంటే చట్టంలోని యాక్ట్స్, సెక్షన్స్, రూల్స్, ప్రొసీజర్స్ మనం లోతుగా అధ్యయనం చేసుకోగలిగితే ఎవరినైనా మనం ప్రశ్నించగలుగుతాం, మన హక్కుల గురించి మనం నిలబడగలుగుతాం, దేశానికి మనం ఉపయోగపడగలుగుతాం అనే ఆలోచన కళ్యాణ్ గారు ఆలోచించి ఆ రోజు ఆ కార్యక్రమం మేము ముందు తీసుకొచ్చాం, కానీ చేయలేకపోయాం. అదేవిధంగా ఈ రోజున సేనాతో సేనాని కార్యక్రమం 25 పార్లమెంటు నియోజకవర్గాల నుంచి కనీసం 10 మందికి మనం ప్రతి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం ఇస్తాం. వాళ్ళల్లో కొంతమంది మన మహిళలు, గృహిణులు, కొంతమంది IT సెక్టార్లో ఉద్యోగం చేసుకుంటున్న యువత, కొంతమంది ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న యువత, కొంతమంది మన మన్యం ప్రాంతం నుంచి గిరిజనులు, కొంతమంది మన పార్టీ పక్షాన నిలబడి ఎన్నికైన సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. ఆ విధంగా మేము గ్రూపుల వారీగా అవకాశం కల్పించి దాదాపు 500 మందికి ఆ రోజున Pawan Kalyan గారు సేనాతో సేనాని కార్యక్రమం అందరితో కూర్చుని చర్చించి మీ మనోభావాలు, మీ అభిప్రాయాలు, మీరిచ్చే సూచనలు, పార్టీని మనం ఇంకా బలోపేతం చేసుకుంటూ ఎలా ముందుకెళ్ళాలి, కూటమి ప్రభుత్వంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, ఇంకా మనం మెరుగైన పరిపాలన ఎట్లా అందించాలి, ఇప్పుడు అందిస్తున్న సంక్షేమంలో ఇంకేమైనా బెటర్గా మనం చేయగలుగుతామా, నిజంగానే మీ అందరికీ కరెక్ట్గానే చేరిందా, చేరాల్సిన అవసరం ఇంకా ఉందా అనే అంశాలపైన ఆయన మీ అందరితో కూడా లోతుగా అధ్యయనం చేసుకుని సమయం మీకు కేటాయిస్తారు. 30 తారీఖున మనందరం కూడా స్థానికంగా మీరందరూ కమిటీలో ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ 11:00కల్లా మీరు ఇక్కడ హాజరైపోయి, ప్రెసిడెంట్ గారు 12:00కల్లా వస్తారు. వచ్చి ఆయన ముందుగా ఏర్పాట్లన్నీ ఒకసారి చూసుకుని కూర్చున్న తర్వాత 1 గంటకి మనం సభ ప్రారంభిస్తాం. 1 గంటకి స్థానికంగా మనం ఒక కార్యక్రమం ఆలోచించాం, రాబోయే రోజుల్లో చెప్తాం మీకు.
ఎక్కువ మంది యువతకు అవకాశం ఇవ్వమని ప్రెసిడెంట్ గారు చెప్పారు. ఎవరైతే రణస్థలంలో సభలో మీరు చూశారో, యువగళం ఏ విధంగా వినిపించామో, అనేక అంశాలపైన ఎట్లా మాట్లాడామో, పాజిటివ్ కంట్రిబ్యూషన్ ఏ విధంగా అందించగలిగామో, అటువంటి సలహాలు సూచనలు ఇచ్చే విధంగా ఎక్కువ మందికి యువతకు అవకాశం కల్పించమని ప్రెసిడెంట్ గారు కోరారు. సో ఆ వేదిక ద్వారా andhra pradesh నుంచి, తెలంగాణ నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి వస్తున్న మన యువత, మహిళలకు, పెద్దలకు అందరికీ కూడా ఒక డిసిప్లిన్ విధానంలో ప్లాన్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ స్పీచెస్తో పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్తో పాటు ప్రెసిడెంట్ గారి అనుమతితోటి నాయకులు ఎవరన్నా మాట్లాడే సందర్భంలో కూడా ఆ స్పీచెస్ కూడా ఉంటాయి. ప్రెసిడెంట్ గారు షార్ప్ 6 o'clock కల్లా స్పీచ్ ప్రారంభిస్తారు. 1 గంటకు ప్రారంభమవుతుంది మన సభ. 1 గంటకు వరకు మనం భోజనం ఏర్పాట్లు అన్నీ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ప్రతి ఒక్కరు కూడా భోజనాలు అవి చేసుకుని వచ్చి కూర్చున్న తర్వాత ప్రారంభమవుతుంది. ప్రస్తుతం మనం ఈ కార్యక్రమం గురించి మీకు ఇంకా లోతుగా ఎందుకు వివరించడం లేదంటే, ఒక మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ తయారు చేసినాక ఇంకొక సందర్భంలో కొణతాల రామకృష్ణ గారు రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ప్రతిరోజు ఇదే వేదికలో, ఇది మన కంట్రోల్ రూమ్. మనకి 30 తారీఖు సాయంత్రం వరకు ఇదే మన కంట్రోల్ రూమ్ మన JanaSena Party కోసం. ఈ కంట్రోల్ రూమ్లో ప్రతిరోజు 3ంటికి లేదా 4ంటికి మన నాయకులు ఏ విధంగా, మన శాసనసభ్యులు ఏ విధంగా కోరుకుంటారో దాని విధంగా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు అప్డేట్స్ చేసుకుంటూ వెళ్తాం. ఆ అప్డేట్స్ని దయచేసి మీరు అందరూ ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు చిన్న చిన్న మార్పులు కూడా ఉండొచ్చు. ఆ మార్పులను కూడా మీరు దయచేసి గమనించి మాకు తెలియలేదు లేకపోతే కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది భావన దయచేసి మీరు ఎవరు కూడా వ్యక్తపరచబాకండి. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే ఒక ఆలోచన, మనందరం పనిచేసేది Pawan Kalyan గారి కోసం, Pawan Kalyan గారి నాయకత్వం కోసం. ఇక్కడ ప్రాంతాలు ఉన్నాయనో, డివిజన్లు ఉన్నాయనో, గ్రూపులు ఉన్నాయనో, వాళ్ళు మన పిలవలేదనో, వీళ్ళు మన పిలిచారనో, లేకపోతే నా బ్యానర్ కట్టలేదనో, నా ఫోటో ఉందా లేదా అని చూసుకోవడానికి కోసం కాదు. ఇది JanaSena Party కార్యక్రమం. మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి అధ్యక్షతన జరగబోయే ఈ కార్యక్రమానికి మన అందరం కూడా ఆయన కోసం, పార్టీ కోసం పనిచేయడానికి కోసం అంకిత భావంతో మనం సిద్ధమవుదాం. చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, అవి ఇందాక మాధవి గారు అన్నట్టు సహజం అవి. ఎందుకంటే రాజకీయాల్లో అవి లేకపోతే కూడా సరదా ఉండదు. కానీ JanaSena Party ఏంటి, మన డిసిప్లిన్ ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎక్కడ కూడా మీడియాతో మాట్లాడాల్సిన అవసరం లేదు. మీడియాతో మాట్లాడాల్సిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హరిప్రసాద్ గారు ఎంపిక చేస్తారు. Every day updates, every hour updates చేస్తూ ఉంటారు మీడియాకి లోపల జరిగిన కార్యక్రమం గురించి. సో that మీకు కూడా తెలుస్తూ ఉంటుంది ఈరోజు ఏ సమావేశం జరిగింది, ఏ విధంగా దాని గురించి మాట్లాడుకున్నాం. పబ్లిసిటీ విషయంలో ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ కాబాకండి.
నేను మొదటి రోజే చెప్పాను. మనకి అదృష్టం ఏంటంటే సీనియర్ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ గారు ఆ కమిటీని హెడ్ చేస్తున్నారు. ఆయనకున్న అనుభవంతో చాలా క్విక్గా మనం క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు చేయగలుగుతాం. కానీ మీరందరూ కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, కేవలం ఇది విశాఖపట్నానికి సంబంధించిన కార్యక్రమమే కాదు. మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే రాబోయే రోజుల్లో మన నాయకత్వాన్ని పెంచుకోగలిగే అవకాశం ఇది. క్షేత్రస్థాయిలో మీ డివిజన్లో, మీ గ్రామాల్లో, మీ జిల్లాలో, మీ పట్టణాల్లో ఇదే స్ఫూర్తితోటి మీరు ఈ పార్టీ కార్యక్రమం గురించి 10 మంది తెలిసే విధంగా మీరు సిద్ధం అవ్వండి. జెండాలు కట్టండి, బ్యానర్లు కట్టండి, ఆహ్వానం పలకండి, ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయండి, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయండి. ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా అందరినీ కలుపుకొని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ఒక ప్రయత్నం ఈ 4 రోజులు రాత్రి పగలు చేద్దాం. ఎందుకంటే ఉత్తరాంధ్ర నుంచి చాలామంది ఎంతో ఉత్సాహంగా వస్తారు. గిరిజన ప్రాంతాల నుంచి నేనే అనేక సందర్భాల్లో అక్కడ పర్యటిస్తున్నప్పుడు చూస్తున్నాను, Pawan Kalyan గారి పైన ఒక నమ్మకం ప్రతిరోజు పెరుగుతా పోతుంది. నమ్మకంతో పాటు భవిష్యత్తులో JanaSena పార్టీ ఈ ప్రాంతాల్లో ఉంటుందనే నమ్మకం ధైర్యంగా వాళ్ళు చెప్తున్నారు. నాయకత్వం రావడానికి సిద్ధంగా ఉంది. ఆ నాయకత్వానికి దారి మీరు చూపించాలి. ఎందుకంటే మీరు అనుభవం కలిగిన వాళ్ళు, మీరు ఎప్పటి నుంచో ప్రయాణం చేస్తున్న వాళ్ళు. అంతేగాని మనం దారి లేదని మనం దారి మూసేస్తే మన పార్టీ ఎదుగుదలకే పొరపాటు చేసిన వాళ్ళం అవుతాం. రావాలి, యువరక్తం రావాలి, కొత్త నాయకత్వం రావాలి. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యబద్ధంగా జనసేన పార్టీలో ఎదిగినట్టు ఏ రాజకీయ పార్టీలో అట్లా అవకాశాలు రావు. అందరికీ మనం అవకాశాలు కల్పిస్తాం. ఎందుకు ఆ విధంగా కల్పిస్తామంటే మీరు ఒక నమ్మకంతో మీరు వచ్చారు, మన సిద్ధాంతాలకు కట్టుబడి వచ్చారు. ప్రధానమైన 7 సిద్ధాంతాలకి మనం ఏ విధంగా ప్రతిరోజు అనుక్షణం ఆలోచించామో, దానికోసం ప్రయాణం చేశామో, అది నిలబెట్టుకోవడానికి ఇది ఒక అవకాశం. నాయకత్వం ఎదగాలి. ఈరోజు కార్పొరేటర్లుగా ఉన్నారు, రేపటి రోజున శాసనసభ్యులు అవ్వాలి, శాసనసభ్యులు రేపటి రోజున మంత్రులు అవ్వాలి. ఆ విధంగా మనం ఆలోచించుకోవాలి, కష్టపడాలి, ముందుకెళ్ళాలి. అవకాశం మీకు ఈ వేదిక పార్టీ మీకు కల్పిస్తుంది, మనస్ఫూర్తిగా కల్పిస్తుంది పార్టీ మీకు. ఇక్కడ ఎవ్వరికీ మాకు భేదాభిప్రాయాలు లేవు. ఎవరికి కొంతమంది అంటే ఇష్టం, కొంతమంది అంటే ఇష్టం లేదనే భావన పొరపాటున కూడా తెచ్చుకోబాకండి. మనకు వచ్చే 10-15 అవకాశాల్లో ఎంతమందికి అడ్జస్ట్ చేయగలుగుతామో కష్టపడి అడ్జస్ట్ చేస్తున్నాం. అంతేగాని ఆ 15లో ఏదో నా మనుషులే కొంతమందికి ఇచ్చాను, వాళ్ళు పట్టించుకోలేదు అనే భావన ఎవరు కూడా తెచ్చుకోబాకండి. అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సింది. అద్భుతంగా మనకు ఒక అవకాశం. 5 సంవత్సరాలు ప్రజలు మన ఆశీర్వదించారు. గతంలో కని విని రీతిలో మనకి మెజార్టీ ఇచ్చారు. విశాఖపట్నంలో ఈరోజు ఈ సభ చేసుకునేది కూడా దానికోసమే. ఇంతమంది గౌరవ శాసనసభ్యులు మనతో పాటు వేదిక పైన కూర్చున్నారంటే ప్రజలు మన ఆశీర్వదిస్తేనే కదా విశాఖపట్నంలో మనం ఈ విధంగా కూర్చోగలుగుతాం. ఒక్కొక్కరికి ఎటువంటి మెజార్టీలు ఇచ్చారు చూడండి మీరు.
చరిత్ర సృష్టించాం. ఆ విధంగా మీరు గర్వపడండి, మన జెండాని గర్వంగా ఎగిరేయండి, నిలబడండి, ఒకే మాట మీద నిలబడండి. JanaSena కోసం మన అందరం అంకిత భావంతో పనిచేద్దాం. ఈ 30 తారీఖు సభ, అదేవిధంగా 29, 28 ఎవరికైతే పిలుపు వస్తుందో, ఎవరికైతే ఆ పాసులు ఇస్తారో వాటిని జాగ్రత్తగా మీరు ఉపయోగించుకోండి. వీర మహిళల కోసం సపరేట్ కౌంటర్స్ ఏర్పాటు చేశాం. సపరేట్గా కేకే గారు ప్రతి మీటింగ్లో ఆయన చేసే కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ఆయనకి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అది ఒకటే, మహిళలను జాగ్రత్తగా చూసుకోవాలి, సెక్యూరిటీ జాగ్రత్తగా చూసుకోవాలనేది. సో ఈసారి కూడా అదే విధంగా మహిళలందరికీ కూడా సపరేట్ ఏర్పాట్లు చేశాం. పాసులు కూడా మేము రెండే రెండు పెట్టాం, వీర మహిళలు, మన విఐపీలు. విఐపీలు ఎవరంటే పార్టీ కోసం పోటీ చేసిన వ్యక్తులు, గెలిచినా గెలవపోయినా వాళ్ళందరికీ గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో అదొక విభాగం ఏర్పాటు చేశాం. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా పాసులు ఉన్నాయి. అందరికీ కూడా డిజిటల్ రూపంలో దాదాపు 14,000 మందికి హరిప్రసాద్ గారు సెంట్రల్ ఆఫీస్ నుంచి ఆ ఏర్పాటు చేస్తున్నారు. డిజిటల్ రూపంలో మీకు పాసెస్ వస్తాయి మీ ఫోన్స్కి. ఎవరికైతే క్రియాశీలక సభ్యత్వం ఉందో వాళ్ళందరికీ కూడా వస్తాయి. అవి కాకుండా ఫిజికల్ పాసెస్ కూడా తయారు చేయించి, ఎందుకంటే కొంతమంది మన నాయకత్వానికి మనం తీసుకురావాలి, పార్టీలో కొత్తగా చేరిన వాళ్ళని కూడా మీరు గౌరవించాలి. ఇది దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఏదో మన కార్యక్రమం మన కోసమని అనుకోవడం పొరపాటు. పార్టీలో కొత్తగా చేరిన వ్యక్తుల్ని మనం గౌరవించుకుందాం. అందులో మనకు అదృష్టం, మనకి జయకృష్ణ గారు ఉన్నారు. ఆయన కూడా మొన్న ఎన్నికల్లో పాల్గొన నుంచి గెలిచి పార్టీ కోసం ఆ జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న మంచి మన వ్యక్తి. అటువంటి నాయకత్వాన్ని మనం ముందు తీసుకొచ్చే విధంగా మనందరం జన సైనికులుగా పార్టీలో చేసిన కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి. అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. కార్పొరేటర్లు అందరికీ కూడా నేను కోరుతున్నాను, మీరందరూ కూడా డిసిప్లిన్ తెచ్చుకోవాలి. మీ అంతటా మీరు ఒక గ్రూప్గా కూర్చుని ఆలోచించుకుని Pawan Kalyan గారికి చెడ్డ పేరు రాకుండా, జనసేన పార్టీకి చెడ్డ పేరు రాకుండా మనం ఏ విధంగా ప్రజల పక్షాన్ని నిలబడదాం, ఏ కార్యక్రమాలు చేసుకుంటాం, ముందుకెళ్దాం అనేది నిరంతరం మీరు ఆ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు ఒక ప్రయత్నం చేస్తూ ఉండండి. మంచి భవిష్యత్తు ఉంది మనకి. అద్భుతంగా మనం ప్రజల్లోకి వెళ్ళాం. ఈ కార్యక్రమం ద్వారా పార్టీ బలోపేతం కోసం అందరం కూడా కుటుంబంగా ముందుకెళ్లాల్సిన సందర్భం, దాన్ని నిలబెట్టుకోమని చక్కటి అవకాశం కల్పించారు ప్రెసిడెంట్ గారు మనందరికీ. విశాఖపట్నంలో ఒక అద్భుతమైన వాతావరణం మనం తీసుకొద్దాం. ప్రజలందరూ కూడా ఆకర్షితులై చాలా గొప్పగా చేశారనే మాట ఎప్పుడు నిలబడిపోవాలి. దానికోసం నా వంతు నేను మీతో పాటు కృషి చేస్తాను. పార్టీ విజయం సాధించడంలోనే కాదు, పార్టీ విజయం సాధించిన తర్వాత మనం ఏం చేశామని రేపు ప్రశ్నిస్తారు ప్రజలు మనని. ఆ ప్రశ్నకి మనం జవాబు చేసి చెప్పే విధంగా మనం ధైర్యంగా ఉండాలి. ఆ విధంగా మనం పని చేసుకోవాలి. అందులో భాగమే మన జన సైనికుల కోసం, మన వీర మహిళల కోసం పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు రూపొందించిన ఈ కార్యక్రమం సేనాతో సేనాని ఆగస్టు 28, 29, 30 తారీఖుల్లో విశాఖపట్నంలో చేయబోయే కార్యక్రమంలో మీరందరూ కూడా పాలు పంచుకొని అద్భుతంగా చేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సార్ ధన్యవాదాలు. జై JanaSena, జై JanaSena, జై JanaSena.